నిత్య దీపారాధనలో ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. కొందరు నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. అసలు నిత్య దీపారాధన ఏ సమయంలో చేయాలి, అలాగే ఏ సమయంలో చేయకూడదు, ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. నిత్య దీపారాధన అనేది గౌరీనాథ్, బద్రీనాథ్ ప్రాంతాల్లో జరుగుతుంది. కానీ సంసార జీవితంలో నిత్య దీపారాధన అసలు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. ఎందుకు చేయకూడదు అంటే స్త్రీలు మైలలో ఉన్నప్పుడు దూరంగా ఉండాలి. ఇంట్లో దీపం పెట్టి అంటుతో వీరు తీసుకువచ్చి భగవంతుడిని కించపరుస్తున్నారు. ఇంట్లో నిత్య దీపారాధన చేసినప్పుడు దీపంలో ఒక ఒత్తిని వేయకూడదు. ఒకవేళ దీపారాధన చేసుకోవాలి అనుకున్నవారు రెండు ఒత్తులు కలిపి దీపారాధన చేయాలి. దానిమీద ఏ విధమైన దోషపూరితమైన నీడ పడకుండా కాపాడుకోవాలి. అప్పుడు సుఖ సంతోషకరమైన జీవితాన్ని, ఆనందపరమైన జీవితాన్ని పొందగలుగుతారు. అయితే నిత్య దీపారాధన అనేది ఈ కాలంలో ఎవరు కూడా చేయరానిది. ఒకవేళ చేయాలి అనుకుంటే ఇంటిని శుద్ధిగా ఉంచినప్పుడు పెట్టుకోవాలి. నిత్య దీపాన్ని ఏ సమయంలో పెట్టాలి అంటే సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. 3 నుండి 6 గంటల మధ్యలో దీపారాధన చేసినట్లయితే సర్వసుఖాలు కలుగుతాయి. శుచితో భక్తితో దీపారాధన చేసి పరం దీపం పరంజ్యోతి అని నమస్కరించుకోవాలి. విష్ణుమూర్తికి, అమ్మవారికి ఆదిపరాశక్తి దీపారాధనకి ఉపయోగకరమైన మొట్టమొదటి స్థానం. నిత్య దీపారాధన చేసేటప్పుడు ఆదిపరాశక్తిని పరంజ్యోతి జ్యోతి స్వరూపిణి అంటే అమ్మవారు మాంసాహారం తినకూడదు. ఇటువంటివి దృష్టిలో పెట్టుకుని చేసుకున్నట్లయితే నిత్య దీపారాధన ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే సంధ్యాకాల సమయంలో 5 దీపాలను పెట్టుకోవాలి. సంధ్యాకాలంలో శ్రీ మహాలక్ష్మికి దీపారాధన చేసి పసుపు కుంకుమలతో అర్చన చేసినట్లయితే కుటుంబ క్షేమం, సౌభాగ్యం కలుగుతుంది. నిత్య దీపారాధన చేయాలి అనుకున్నవారు దీపాన్ని భూమి మీద లేదా కింద పెట్టకూడదు. దీపం కింద వస్త్రం గాని బియ్యం, తమలపాకులు, అరటి ఆకులు, ప్లేట్ వంటివి పెట్టాలి. అలాగే దీపం వెలిగించిన తర్వాత తప్పకుండా కుంకుమ బొట్టుని పెట్టాలి. అయితే వెలుగుతున్న దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నోటితో ఓదకూడదు. అదేవిధంగా దీపాన్ని తూర్పు దిక్కున వెలిగించినట్లయితే గ్రహదోషము తొలగిపోతుంది. మరియు పశ్చిమ దిక్కున వెలిగించినట్లయితే అప్పుల బాధ తీరుతుంది. దక్షిణం వైపు దీపాలను వెలిగించకూడదు. ఉత్తర దిక్కున వెలిగించినట్లయితే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. 5 అనేది ఆడవారి దీపారాధనలో ప్రాముఖ్యత చెందినది. మండోదరి, తార, సీత, కుంతి, ద్రౌపది ఐదుగురు ప్రతివతలు. పంచముఖ దీపంలో ఆడదాని తోటి ఎక్కువ అనుబంధం కలిగి ఉన్నది కాబట్టి దీనిని మనం మనసా వాచ నమ్ముతూ చెప్పాలి. ఇది నిత్య దీపం యొక్క పరమార్థం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.